వాగ్దేవి నమోస్తుతే. Bhagavatam వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఆయా ఘట్టాల్లో వచ్చేటువంటి మాటలు కావచ్చు, వర్ణనలు కావచ్చు, సందేశాలు కావచ్చు, మనిషిని మనీషిగా మార్చేటువంటి ఒక అద్భుతమైన అక్షరోషధులు అవి. వాస్తవంగా ఇవాళ మనిషి ఎట్లా బ్రతకాలి అన్న విషయం పైన గ్రంథాలకు గ్రంథాలు వస్తున్నాయి. పర్సనాలిటీ డెవలప్మెంట్ అని పెద్ద పెద్ద పుస్తకాలు వస్తున్నాయి. ఈ విషయం పైన ఉపన్యాసాలు చేస్తున్నారు చాలామంది. ఈ విషయం పైన సెమినార్లు జరుగుతున్నాయి. లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఆ ఇచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా మాకు ఎంత ఇస్తామని అడుగుతున్నారు. ఎవరి వికాసం వాళ్ళదే. ఎందుకంటే ఇది ఇప్పుడు అవసరమైంది మనిషికి. ఈ ఆరాట ప్రపంచంలో, ఈ పోరాట ప్రపంచంలో మనిషి చాలా అశాంతిగా ఉన్నాడు. అందుకు ఏదో ఒక ఊరట వాక్యాలు కావాలి, ఏదో ఒక సాంత్వన వాక్యాలు కావాలి, ఏదో ఒక ప్రేరణ వాక్యాలు కావాలి. కానీ భాగవతం చదివితే మనకు మనం ఎట్లా జీవించాలో తెలుస్తుంది. దాంట్లో ఒక్క పద్యాన్నైనా అనుసరించగలిగినా చాలు, మన జీవితం మారిపోతుంది. అటువంటి పద్యాన్ని ఇప్పుడు నేను మీకు మనవి చేస్తాను. ప్రహ్లాదుడు, ఇది అందరికీ తెలిసిన పాత్ర. హిరణ్యకశిపుని కొడుకు, చాలా చిన్నవాడు, కానీ జ్ఞానంలో మిన్నయైనవాడు. ప్రహ్లాదుని జీవితం, ప్రహ్లాదుని భక్తి చాలా ఆదర్శవంతమైంది. మీరు భక్తి విషయంలో కూడా ప్రహ్లాదుడే ఆదర్శం, నడత విషయంలో కూడా ప్రహ్లాదుడే ఆదర్శం. ఇప్పుడు మన ప్రస్తుతాంశం నడత, ప్రవర్తన కనుక, వ్యక్తిత్వ వికాసం కనుక ప్రహ్లాదుడు ఎట్లా జీవించాడో తెలుసుకుంటే చాలు.
తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల పొడగన్న భృత్యునికై వడి చేరి నమస్కృతుల్ సేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు, సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల దలచువాడు, లీలలందున బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడు అధిపా. వయస్సులో చిన్నవాడు కావచ్చు, కానీ ఆలోచనలు చాలా గొప్పవాడు ఆయన. ఆయన హృదయ స్థితి చాలా సమున్నతమైనటువంటి స్థితి అది. అందుకే ప్రారంభంలోనే అన్నాడు పోతన, తన యందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు. ఇక్కడ భూతములు అంటే దయ్యాలు, భూతాలు, ప్రేతాలు కావండి. భూతమే భూతం అంటే ప్రాణి. అఖిల భూతాలంటే అన్ని ప్రాణులు, మనుషులే కాదు, సమస్త ప్రాణులు, జంతువులు, పక్షులు, క్రిములు, కీటకాలు అన్నీ కూడా. ప్రహ్లాదుని స్థితి ఎటువంటిది అంటే తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు. తనలాగానే ఇతర ప్రాణులను కూడా చూసేటువంటి హృదయ స్థితిని పొందినవాడు ఆయన. అంటే మనం ఏమనుకుంటాం, నాకు మేలు జరగాలి, నాకు సుఖం కలగాలి, నేను చాలా బాగుండాలి అనుకుంటాం. సరిగ్గా మిగతావి కూడా అటువంటివే కదా, అవి కూడా సుఖం ఉండాలి, అవి కూడా బాగుండాలి, అవిటి కూడా మేలు జరగాలి, ఇది ఆలోచించేవాడు. ఎందుకు అంటే ఆత్మవత్ సర్వభూతాని, పరమాత్మ ఆత్మస్వరూపంగా అన్ని ప్రాణులు సమానంగా ఉన్నాడు కనుక యోగైన వాడు అన్ని ప్రాణులలో పరమాత్మనే దర్శిస్తాడు. ఇది గమనించాలి. అటువంటి యోగ స్థితిలో ఉన్నాడు ప్రహ్లాదుడు. నిజంగా మనలాగే అందరూ, నాలాగే అవతల ప్రాణులు కూడా అనుకున్నప్పుడు ఏ ప్రాణికైనా హాని చేయగలుగుతామా? ఏ ప్రాణికైనా నష్టం చేయగలుగుతామా? ఏ ప్రాణి అయినా హింసించగలుగుతామా? ఏ ప్రాణినైనా చంపగలుగుతామా? ఆలోచించండి.
ఇది నేర్పింది భాగవతం మనకు. అందుకు నీలాగా ఇతర ప్రాణులు చూడవయ్యా. నీ వేలికి గాయమైతే అబ్బా అని తల్లడిల్లుతావే, నీ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే విలవిల్లాడిపోతావే, మరి ఇతరులను ఎట్లా హింసిస్తావు, ఇతరులు ఎట్లా చంపుతావు, ఇతరులు ఎట్లా నరుకుతావు, ఇతరులపై ఎట్లా యాసిడ్తో దాడి చేస్తావు, జంతువులు ఎట్లా చంపేస్తావు నువ్వు, ప్రకృతిని ఎట్లా నాశనం చేస్తావు నువ్వు? ఇది ఆలోచించాలి. ఇంత ఆలోచనకు అవకాశం ఇచ్చింది భాగవతం. ఇదే వ్యక్తిత్వ వికాసం అంటే. కనుక వికాసం ఎప్పుడు కలుగుతుంది? ఆలోచిస్తే కలుగుతుంది, తర్కిస్తే కలుగుతుంది, మథిస్తే కలుగుతుంది. మనస్సు పొరలను లోతుల్లోకి తీసుకొని మనం ఆలోచన చేయగలిగితే కలుగుతుంది. అందుకొరకు నీలాగా ఇతర ప్రాణులను ప్రేమించు నువ్వు. ప్రహ్లాదుడు చేశాడు అట్లా. పైగా పెద్దల పొడగన్న భృత్యునికై వడి చేరి నమస్కృతుల్ చేయువాడు. పెద్దవాళ్ళు కనిపిస్తే చాలు. ఎవరి పెద్దవాళ్ళు అంటే పొడుగునే వాళ్ళ గారు. పెద్దవాళ్ళు అంటే వయోవృద్ధులు లేదా జ్ఞానవృద్ధులు. ఇక్కడ పెద్దవాళ్ళు రెండు రకాలుగా చెప్పారు మన వాళ్ళు. ఒకటి వయస్సులో మనకన్నా పెద్దవాళ్ళు, రెండు జ్ఞానంలో మనకన్నా పెద్దవాళ్ళు. కనుక వయోవృద్ధులనైనా జ్ఞానవృద్ధులనైనా గౌరవించాల్సిందే. ఎట్లా గౌరవించేవాటినా అంటే భృత్యునికై వడి చేరి, ఒక సేవకునిలాగా, సేవకుడు తన యజమాని కనిపించంగానే ఎట్లయితే వంగి భక్తిభావంతో మనస్పూర్వకంగా నమస్కారం చేస్తాడో అట్లా పెద్దలు కనిపించేసరికల్లా చేతులు వంగి నమస్కారం చేసేవాడు ఆయన. ఇది సంస్కారం, ఇది వినయం, ఇది ఒక క్రమశిక్షణ. ఇవాళ పెద్దవాళ్ళు గౌరవించేటువంటి సంప్రదాయాలు లుప్తమవుతున్న కాలం ఇది. ఆ ఎవరు వస్తే మనకేమిటి, కనీసం లేచి నిలబడలేని పరిస్థితిలో ఉన్నాం. పెద్దవాళ్ళు వచ్చి అక్కడ నిలబడితే మన కుర్చీలోంచి మనం లేచి నిలబడలేకపోతున్నాం నమస్కారం తర్వాత. కనుక ఇది నేర్పింది భాగవతం. పెద్దవాళ్ళు కనిపించగానే లేచి నమస్కరించు మొదలు. వాగ్దేవి నమోస్తుతే.